ఎంతమ్మా? ఎంత ఇవ్వాలి?
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారు, మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా. తీసుకో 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 తీసుకో, లేదు, తీసుకో. లేదు లేదు, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటా. రానా? లేదన్నా, అభివృద్ధి నేను చేపించుకుంటా.
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా, ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్.
ఏమ్మా?
ఫ్లెక్స్ ప్రింటింగ్ లో చేస్తాను.
ఎక్కడమ్మా?
డిజైనింగ్, విజయవాడ.
విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పేస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేశాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ 10 ఇస్తున్నారు.
10,000 ఇస్తారమ్మా.
10,000.
నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు పోవడానికి రావడానికి.
అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే 30 డేస్ లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక 10 రోజులు ఉంటుందా హాలిడేస్, లేకుంటే
10 డేస్ ఉన్నాను. అంటే వాళ్ళు ఇచ్చినాయి కానీ మేము పెట్టుకున్నాయి ఏదైనా.
ఒక 5-6 రోజులు ఉంటుంది.
5 5.
అప్పటికి 80 ఇంటూ 22 రోజులు ఉన్నా పోతావు.
22.
అంటే ఒక 1800 2000 రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని? ఎక్కడికి మనం వెళ్ళేది?
విజయవాడ.
విజయవాడ. విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు?
డైరెక్ట్గా విజయవాడ వచ్చేస్తుంది సార్.
డైరెక్ట్ విజయవాడ. ఎక్కడైనా దిగచ్చునా విజయవాడలో అయితే?
ఆధార్ కార్డు ఉందమ్మా? ఆధార్ కార్డు బ్యాగ్లో.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా? ఇచ్చేనా సార్ టికెట్?
అది ఎంటర్ చేయమ్మా. ఇది స్కాన్ చేయొచ్చునా?
చూడటానికి, స్కాన్ ఏం లేదు సార్, చూడటానికి మాకు ప్రూఫ్ కోసం.
కూర్చోమ్మా. ఆ అమ్మాయి.